Rainy season వస్తూ ఉందంటే చాలు ప్రతి ఒక్కరు కూడా మన టెన్షన్ పడేది ఏంటంటే ఈ రైనీ సీజన్లో వచ్చే స్కిన్ ఇన్ఫెక్షన్స్.
రెయినీ సీజన్లో హ్యూమిడిటీ చాలా పెరిగిపోతుంది. చాలా రకాల వైరస్కి అది ఫేవరెట్ క్లైమేట్ అనమాట. హ్యూమిడిటీ ఎక్కువైపోవడం వల్ల ఫేస్లో జిడ్డు ఎక్కువైపోతుంది, హెయిర్లో ఎక్కువ డాండ్రఫ్ పెరిగిపోతుంది. డాండ్రఫ్ పడడం వల్ల మళ్ళీ యాక్నే పెరిగిపోతుంది, పింపుల్స్ పెరుగుతాయి. ఇంకా డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఇలా మళ్ళీ
చెయ్యాల్సినవి ఏంటో మీరు చెప్పారు, కాకపోతే చెయ్యకూడనివి అంటే మీరు ఏం చెప్తారు? ఈ డస్టింగ్ పౌడర్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తూ ఉంటారా?
అంటే మరీ సంవత్సరాల తరబడి వాడకూడదు.
Hi guys, welcome to iDream. నేను చాణక్య. రైనీ సీజన్ వస్తూ ఉందంటే చాలు ప్రతి ఒక్కరు కూడా మన టెన్షన్ పడేది ఏంటంటే ఈ రైనీ సీజన్లో వచ్చే స్కిన్ ఇన్ఫెక్షన్స్. మరి ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పడానికి మనతో పాటు కూడా ఉన్నారు డర్మటాలజిస్ట్ ఎస్ దీప గారు. Hi ma'am.
Hello.
Rainy season వచ్చిందంటే చాలు ఆ వాటర్ చేంజ్ వల్ల ఏంటో ఏం అర్థం కాదు, కానీ స్కిన్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతుంటాయి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అని డిఫరెంట్ డిఫరెంట్గా అవుతుంటాయి. సో ఈ టైంలో మెయిన్గా ఈ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
రెయినీ సీజన్లో హ్యూమిడిటీ చాలా పెరిగిపోతుంది. అదేంటంటే చాలా మంది వైరస్, చాలా రకాల వైరస్కి అది ఫేవరెట్ క్లైమేట్ అనమాట. సో వైరల్ ఇన్ఫెక్షన్స్ బాగా పెరిగిపోతాయి.
Yes ma'am.
ఇంకోటి హ్యూమిడిటీ వల్ల దోమలు పెరిగిపోతాయి.
Yeah.
దోమల వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ వేరే, మలేరియా కానీ డెంగ్యూ ఫీవర్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు హ్యూమిడిటీ ఎక్కువైపోవడం వల్ల ఫేస్లో జిడ్డు ఎక్కువైపోతుంది. సో ఫేస్ ఎక్కువ వాష్ చేస్తూ ఉండాలి. హెయిర్లో ఎక్కువ డాండ్రఫ్ పెరిగిపోతుంది. హ్యూమిడిటీ పెరిగిపోవడం వల్ల దానిలో జిడ్డు ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ఒక ఫంగస్ వస్తుంది తలలో, పిట్రోస్పోరం అని. సో దానివల్ల డాండ్రఫ్ వస్తుంది.
Okay.
డాండ్రఫ్ పడడం వల్ల మళ్ళీ యాక్నే పెరిగిపోతుంది, పింపుల్స్ పెరుగుతాయి. ఇంకా డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఇలా మల్టిపుల్ థింగ్స్ ఉంటాయి అన్నమాట రెయినీ సీజన్లో. ఇంకోటి జుట్టు ఆరదు సరిగ్గా, మనం అలాగే వెళ్ళిపోతూ ఉంటాం ఆఫీసెస్కి దానికి. అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే మనము తడి బట్టలతో వెళ్ళడము, లేకపోతే తడవడం, తర్వాత అక్కడ హ్యూమిడిటీ ఉండిపోతుంది కదా, So దానివల్ల ఫంగస్ బాగా పెరిగిపోతుంది అనమాట.
Yeah.
సో ఇలాంటి చాలా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. సో మనం జాగ్రత్తగా ఉండాలి. రెయినీ సీజన్లో చాలా జాగ్రత్తగా తీసుకుంటే స్కిన్ అనేది మెయింటైన్ అవుతుంది.
అండ్ మీరు ఇందాక చెప్పారు చూడండి మ్యామ్, తడి జుట్టుతో అలాగే వెళ్ళిపోవడం కానీ, సో దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయంటారా?
అదే హ్యూమిడిటీ ఉండడం వల్ల చాలా ఆర్గనిజమ్స్ పెరుగుతాయి, ఫంగస్ పెరుగుతుంది, దానివల్ల డాండ్రఫ్ వస్తుంది.
ఓకే.
డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. మళ్ళీ డాండ్రఫ్ వల్ల బ్యాక్ యాక్నే వస్తుంది, అంటే బ్యాక్ పింపుల్స్ వస్తాయి. ఫేస్ మీద ఫోర్ హెడ్లో పింపుల్స్ వస్తాయి.
ఓకే.
Then face మొత్తం కూడా పింపుల్స్ వస్తాయి. సెబోరిక్ డర్మటైటిస్ అంటాం. ఈ sides of the face black అయిపోతుంది. చాలామంది చెప్తుంటారు కదా, ఈ సైడ్స్లో బ్లాక్ అవుతుంది, ఇక్కడ బ్లాక్ అవుతుంది, అదంతా కూడా ఫంగస్.
సెబోరిక్ డర్మటైటిస్ అంటాం. సో అది కూడా ఎక్కువైపోతుంది ఈ ఫంగల్ ఈ ప్రిడిలెక్షన్ వల్ల.
ఓకే.
సో హ్యూమిడిటీ పెరగడం వల్ల మనకి ఇవన్నీ వస్తాయి అన్నమాట ఫంగస్లు.
ఓకే. అంటే వర్షాకాలంలో సో తెలిసో తెలియకో మెయిన్గా యూత్ చేసే తప్పులు ఏంటి మ్యామ్?
మనకి జనరల్గా ఫేస్ వాష్ చేసుకోకపోవడం, ఎక్కువ రోజులు హెయిర్ వాష్ చేయకుండా వెళ్ళిపోవడం. అంటే నేను ఏం చెయ్యాలో చెప్తాను ఫస్ట్.
ఓకే.
హెయిర్ వాష్ ఎక్కువ చేసుకోవాలి, ఫేస్ మంచి మైల్డ్ క్లెన్జర్ తీసుకొని 2-3 టైమ్స్ ఫేస్ వాష్ చేసుకోవాలి. వెంటనే నాన్ కొమెడోజెనిక్ మాయిశ్చరైజర్, అంటే moisturizer which does not cause acne, అది పెట్టుకోవాలి.
okay.
తర్వాత అమ్మాయిలకి వస్తే ఈ మేకప్ అనేది యూజ్ చేయకూడదు. యూజ్ చేసినా చాలా లైట్ మేకప్ వాడాలి తప్పదు అన్నప్పుడు. మళ్ళీ నైట్లో అది మేకప్ తీసేసి పడుకోవాలి, మేకప్తో పడుకోవడం మంచిది కాదు.
యా.
ఇంకోటి ఫేషియల్స్ అవి చేయించొద్దు, ఎందుకంటే facial involves lots of oil massage. Oil massage మంచిది కాదు, ఎందుకంటే ఆయిల్ తీసుకొని పూయడం మంచిది కాదు ఈ ఇంత హ్యూమిడిటీ ఉన్నప్పుడు. ప్లస్ మసాజ్ మంచిది కాదు, ఎందుకంటే ఆల్రెడీ సెన్సిటివ్గా ఉంటుంది skin because of all these infections.
Yeah.
మళ్ళీ మనం పెట్టి రుద్దామనుకోండి ఇంకా ఎక్కువ అది ఫంగస్కి పెరగడానికి ఛాన్స్ ఇస్తున్నాం అనమాట. సో క్లీన్గా ఉంచుకోవాలి, హైజీన్ మెయింటైన్ చేయాలి. ఫుడ్ అనేది మరీ ఆయిలీ స్పైసీ ఫుడ్ తీసుకోవద్దు. జనరల్గా ఈ మన యూత్ ఏంటంటే ఈ వర్షాకాలంలో పానీపూరీలు, చాట్లు, సమోసాలు ఎక్కువ తింటూ ఉంటారు.
యా.
సో దానిలో ఉన్న ఆయిల్ కంటెంట్ మంచిది కాదు. ఇంకోటి ఇంత ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఎన్విరాన్మెంట్లో మనము హైజీన్ ఫుడ్ తీసుకోలేదనుకోండి, హైజీనిక్ ఫుడ్స్ తీసుకోలేదనుకోండి, సో దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వేరే.
ఓకే.
గ్యాస్ట్రోఎంట్రైటిస్ వస్తుంది, అంటే మోషన్స్ లాంటివి లేకపోతే వామిటింగ్స్ లాంటివి వస్తాయి. సో దానివల్ల స్కిన్లో గ్లో తగ్గిపోతుంది. సో అలాంటివి కూడా ఉంటాయన్నమాట. సో ఫుడ్ అనేది ఎక్కువ ఆయిలీ లేకుండా తీసుకోవాలి, మసాలా ఫుడ్స్ అవన్నీ తీసుకోకూడదు. వాటర్ బాగా తాగాలి. అసలు వర్షాకాలంలో తాగాలనిపించదు. మనం సమ్మర్లో ఏదో ఒకటి తాగుతూ ఉంటాం, కొబ్బరి నీళ్ళు, జ్యూస్లో ఏవో తాగుతూ ఉంటాం.
యా.
వర్షాకాలంలో తాగాలని మనకు అసలు థర్స్టే ఉండదు, దాహమేదు, అందుకని తాగము.
యా.
సో స్కిన్లో ఉన్న హైడ్రేషన్ తగ్గిపోతుంది, గ్లో తగ్గిపోతుంది, దానివల్ల ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. జనరల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనకు హైడ్రేషన్ లేకపోయేసరికి ఇమ్యూనిటీ తగ్గిపోయి చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మనం ఎక్కువ వాటర్ తీసుకోవాలి, ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ తీసుకోవాలి, అంటే ఎక్కువ ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేయాలి డైట్లో, ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ తాగొచ్చు. కానీ ఫ్రూట్ జ్యూసెస్లో కూడా మళ్ళీ షుగర్ లేకుండా తాగాలి, షుగర్ వేసుకోవద్దు.
షుగర్ లేకుండా. ఓకే.
ప్లస్ ఈ కాఫీ టీలు తగ్గించాలి. ఈ రెయినీ సీజన్లో ఎక్కువ చాయ్ చాయ్ అని టీలు కూడా తాగుతుంటారు.
ఎస్.
అంత తాగడం వల్ల కూడా యాసిడిటీ అనేది ఎక్కువైపోతుంది. 1 or 2 tea is okay, antioxidant లాగా పనిచేస్తుంది, బట్ ఎక్కువ తీసుకోవద్దు, చాలా 5-6 times per day. Caffeine కూడా తగ్గించాలి.
Okay.
And water based foods ఎక్కువ తీసుకోవాలి, అంటే ఫ్రూట్ సాలెడ్స్ కానీ వెజిటబుల్ సాలెడ్స్ కానీ అవి తీసుకుంటే ఏంటంటే ఇమ్యూనిటీ పరంగా కూడా పనిచేస్తుంది. ప్లస్ దానిలో ఆయిల్స్ ఉండవు కాబట్టి మనకు బ్రేక్అవుట్స్ అవి రావు, స్కిన్ ఆయిల్ తగ్గుతుంది, హెయిర్ ఆయిల్ తగ్గుతుంది.
సో ఇవన్నీ జాగ్రత్తలు పాటించాలి.
కెఫెన్ అనేది కూడా తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్ అనేది కూడా ఫేస్ చేస్తామన్నారు. యూజువల్గా కెఫెన్ తీసుకోవడం వల్ల ఫేస్కి అండ్ హెయిర్కి ప్రాబ్లం ఉంటుందా?
కెఫిన్ కొంచెం తీసుకుంటే మంచిదే, especially black coffee without added sugar.
హ్మ్. yeah!
But కానీ కెఫిన్ కంటెంట్ ఎక్కువైపోయింది అనుకోండి, అది కూడా ఒక స్టిమ్యులెంట్. మనం ఇప్పుడు ఆల్కహాల్ కానీ సిగరెట్ లాగా కెఫిన్ కూడా అంత ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు.
హ్మ్.
అసిడిటీ కాజ్ చేస్తుంది, స్టిమ్యులెంట్ అది, హెడేక్స్ రావచ్చు.
హ్మ్.
సో ఇలాంటివన్నీ కాజ్ చేస్తుంది అన్నమాట. సో అందుకే కెఫిన్లు తగ్గించాలి.
ఓకే. అండ్ ఇంకా ఈ రెయినీ సీజన్‌లో ప్రాబ్లమ్ ఫేస్ చేసేది కూడా ఏంటంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్.
అవును,
ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్‌కి మెయిన్ రీజన్ ఏంటంటారు మ్యామ్?
అంటే ఒక్కొక్క బాడీ పార్ట్లో ఒక్కొక్క ఎఫెక్ట్ ఉంటుంది రెయినీ సీజన్లో.
యాహ్!
మనం ఇప్పటిదాకా ఫేస్ గురించి, హెయిర్ గురించి మాట్లాడాము. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫీట్. సో ఫీట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఫీట్ తడుస్తూ ఉంటాయి. మనం వెళ్తూ ఉంటాము, ఎప్పుడన్నా బైక్స్లో వెళ్ళినా లేకపోతే నడిచి వెళ్ళినా కూడా కాళ్ళు తడుస్తాయి.
హ్మ్.
సో దానివల్ల మన కాళ్ళ ఫుట్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చాలా కామన్గా ఉంటాయి.
యాహ్! హ్మ్.
ఇంకోటి సాక్స్ అనేది చేంజ్ చేయాలి, ఆల్మోస్ట్ ఎవ్రీడే చేంజ్ చేయాలి. ప్లస్ కాటన్ సాక్స్ యూజ్ చేయాలి, పాలియస్టర్ ఇంకా వేరే సాక్స్ వాడద్దు. అది కూడా వాష్ చేసుకొని బాగా యూజ్ చేయాలి.
ఓకే.
అండ్ ఒకవేళ ఎక్సెస్గా వాష్ చేశారనుకోండి, డిటర్జెంట్ ఎలర్జీస్ కూడా వస్తాయి. స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది కదా, సో డిటర్జెంట్ అనేది బాగా జాడించాలి, సాక్స్లోంచి రిన్స్ ఆఫ్ చేయాలి.
హుహు. హ్మ్.
ఈ మనం వాషింగ్ మిషన్స్లో వేసినా కూడా ఒకసారి మళ్ళీ రిన్స్ చేసుకొని డ్రై చేసుకొని వేసుకోవడం మంచిది.
ఓకే.
అండ్ ఈ సాక్స్ కానీ అండర్ గార్మెంట్స్ కానీ డ్రై అవ్వకుండా వేయకూడదు. మనం ఈ మధ్యకాలంలో బిజీ లైఫ్ స్టైల్లో ఏదో ఆరిందిలే కొంచెం ఆరిందిలే అనేసేసుకొని వెళ్తూ ఉంటాం, అలాంటివి ఎప్పుడు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి డస్టింగ్ పౌడర్ వాడాలి. అక్కడ హ్యూమిడిటీ ఉండకుండా పౌడర్స్ అనేది క్యారీ చేయాలి.
హుహు.
మనకి ఎక్కడైనా వాష్రూమ్స్ అట్లా ఉన్నప్పుడు ఆఫీసెస్లో కూడా మళ్ళీ మళ్ళీ డస్టింగ్ పౌడర్, ఎస్పెషలీ ఈ క్రెవిసెస్ అంటాం కదా, అంటే ఈ ఫోల్డింగ్స్ ఉంటాయి కదా అండర్ ఆర్మ్స్ కానీ లేకపోతే గ్రాయిన్ ఏరియాస్లో, అక్కడ పౌడర్స్ వేస్తూ ఉండాలి.
యాహ్!
మెడ భాగంలో వేస్తూ ఉంటే ఫంగల్ అనేది గ్రోత్ అవ్వదు.
ఓకే. హుహు.
ఈ కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు లైక్ కాటన్ బట్టలు వేసుకోవాలి, పాలియస్టర్స్ వంటివి వేసుకోవద్దు.
రైట్.
వేసుకున్న బట్టలు మళ్ళీ ఈవినింగ్కి మార్చేయాలి. 2 సార్లు morning and evening clothes change చేస్తే, especially under garments, especially prone individuals, కొంతమందికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, they are more prone to fungal infections.
హ్మ్. right.
అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మార్నింగ్ ఈవినింగ్ బట్టలు మార్చేయడం, సోప్ వేరేగా వాడడం, ఒకరు యూజ్ చేసిన సోప్ వేరే వాళ్ళు వాడకపోవడం, ఇలాంటి బేసిక్ హైజీన్ మెయింటైన్ చేశారనుకోండి, అప్పుడు ఈ కోమ్స్ కూడా ఒకరు యూజ్ చేసిన కోంబ్ వేరే వాళ్ళు వాడకపోవడము, ఫంగల్ ఇన్ఫెక్షన్ అదే డాండ్రఫ్స్ ఉంటే యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వాడడము, ఇలాంటి కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు వాడారనుకోండి మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ అసలు రాకుండా ఉంటాయి.
హ్మ్. ఆ!
వచ్చాయనుకోండి కంపల్సరీ మీరు కన్సల్ట్ అవ్వాల్సింది డర్మటాలజిస్ట్ని.
ఓకే.
ఎందుకంటే మీరు చాలామంది మెడికల్ షాప్స్లో ఏదో స్టిరాయిడ్ క్రీమ్స్, ఈ క్యాండిడ్ బీ లాంటిది, బెట్నోవేట్లు, ఇవన్నీ స్టిరాయిడ్స్ చాలా భయంకరమైన Health hazard.
యాహ్!
So అది వాడారనుకోండి, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, బాడీ అడిక్ట్ అవుతుంది. ఇది పెట్టుకుంటేనే బాగా అనిపిస్తుంది.
ఓకే.
అందులో అది క్యూర్ చేయదు, ఫంగస్ని లోపలికి నెట్టేస్తుంది. సో అదంతా లోపల అక్యుములేట్ అయ్యి అంతా ఒకటేసారి బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే.
సో ఎప్పుడు కూడా మెడికల్ షాప్స్లో క్రీమ్స్ తీసుకొని వాడకండి. ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే మీరు డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఏ రకమైన ఫంగస్, ఏ స్పీసీస్ అది చూసుకొని దాని ప్రకారంగా కోర్సు కంప్లీట్ చేయాలి.
ఓకే.
జనరల్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి ఏంటంటే ఒక వారం రోజులు, 10 రోజులు కోర్స్ తీసుకోగానే తగ్గినట్టు అనిపిస్తుంది. అంటే ఎపిడర్మిస్ నుంచి వెళ్ళిపోగానే, అంటే పైన లేయర్స్ నుంచి వెళ్ళిపోగానే వాళ్ళకి రిలీఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ ఫంగల్ కోర్స్ పూర్తిగా ఫినిష్ చేయాలి. అప్పుడే రెసిస్టెంట్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఈ మధ్య ఫంగల్ రెసిస్టెన్స్ చాలా కామన్ అయిపోయింది. అంటే ఎన్ని రకాల ఫంగస్లు వస్తున్నాయంటే అవి మన మందులకి లొంగని ఫంగస్లు అనమాట. సో అలాంటివి రాకుండా ఉండాలంటే కోర్స్ అంతా కంప్లీట్ చేయాలి. డాక్టర్ చెప్పినట్టు క్రీమ్స్ అప్లై చేయాలి. పొద్దున సాయంత్రం 2 సార్లు అప్లై చేయాలి. మధ్య మధ్యలో dusting powders, anti fungal soaps వాడుతూ ఉండాలి.
మ్యామ్, ఈ డస్టింగ్ పౌడర్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తూ ఉంటారా?
అంటే మరీ సంవత్సరాల తరబడి వాడకూడదు. ఎన్ని రోజులైతే ఇలాంటి హ్యూమిడ్ సీజన్లో ఎవరైతే కొంచెం బాగా వర్క్ చేస్తారో, చెమటలు ఎవరికైతే బాగా వస్తాయో, జిమ్ గోవర్స్ ఇలాంటి వాళ్ళు యూజ్ చేయాలి.
ఓకే.
ఈ జిమ్స్లో కూడా జిమ్ హైజీన్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
ఒకరు యూజ్ చేసిన అదే ఏమంటారు ఇన్స్ట్రుమెంట్, అదే మెషిన్ని ఇంకోరు యూజ్ చేసే ముందు మన టవల్తో తుడుచుకొని, ఎందుకంటే ఈ రెయినీ సీజన్లో జిమ్ గోవర్స్లో చాలా కామన్గా వచ్చే ఇన్ఫెక్షన్ టినియా వర్సికులర్, సొబ్బి సేబం అంటాం కదా, సెబ్బం అంటాం కదా, అది వస్తూ ఉంటుంది.
ఎస్. ఓకే. చెప్పా.
సో జిమ్లో వెళ్ళే వాళ్ళు వెంటనే వచ్చి స్నానం చేయడము, లేకపోతే అక్కడే షవర్ కుదిరితే అక్కడే షవర్ చేసుకొని రావడము, లేకపోతే అంతగా కుదరకపోతే పౌడర్స్ పట్టుకెళ్ళడం, పౌడర్ వేసుకొని రావడం.
యా.
ఒకవేళ వచ్చిందంటే కరెక్ట్ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి, స్ప్రెడ్ అవ్వదు, వేరే వాళ్ళకి రాదు.
చెయ్యాల్సినవి ఏంటో మీరు చెప్పారు. కాకపోతే చెయ్యకూడనివి అంటే మీరు ఏం చెప్తారు మెయిన్గా ఈ రైనీ సీజన్స్లో యూత్కి ఇచ్చే మీరు సలహా?
అదే చెప్పాను కదా, ఎక్కువ మేకప్ వాడొద్దు, ఎక్కువ ఫేషియల్స్ చేయించొద్దు, మెడికల్ షాప్ క్రీమ్స్ తీసుకొని వాడొద్దు, ఏది పడితే అది యూజ్ చేయొద్దు. ఇంట్లో హోమ్ రెమెడీస్ తగ్గించాలి. అంటే ఏదో ఒకటి పూసాము ఫేస్కి, పసుపు పూసాము ఆర్ ఇంకేదో పూసాము అంటే, ఈ మధ్య పసుపులు కూడా ప్యూర్వి రావట్లేదు, చాలా మిక్స్డ్ అవి వస్తున్నాయి.
యా.
ప్యూర్ పసుపు దొరికి పెడితే అది యాంటీసెప్టిక్, యాంటీ ఆక్సిడెంట్ మంచిదే. కాకపోతే ఇప్పుడు దొరికే పసుపులు అంత మంచిగా ఉండట్లేదు. అండ్ ఈ బయట ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, ప్రాసెస్డ్ ఫుడ్స్, ఈ పానీపూరీలు, ఈ చాట్లు ఇవన్నీ తగ్గించాలి. వాటర్ బాగా తీసుకోవాలి, నిద్రపోవాలి.
Yeah.
కరెక్ట్గా నిద్రపోతే ఏంటంటే బాడీ ఇమ్యూనిటీ పెరుగుతుంది.
Okay.
Immunity పెరగడం వల్ల మనకి ఎంత బయట ఎంత ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా మన బాడీకి ఏం అవ్వకుండా ఉంటుంది.
Okay.
And కుదిరితే ఒక మన యాంటీ ఆక్సిడెంట్ ఒక ట్యాబ్లెట్ కానీ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కానీ వేసుకున్నారనుకోండి, బాడీ ఇమ్యూనిటీ పెరిగి కొంచెం ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. అంటే బేసిక్గా హైజీన్ మెయింటైన్ చేయాలి.
Okay. Hi.
ఈ రెయినీ సీజన్లో hygiene is more important. And బట్టలు కూడా బ్రీతబుల్ వేసుకోవాలి, లూజ్ బట్టలు అలాంటివి వేసుకుంటే మనకేం అవ్వదు, స్కిన్ కూడా బాగా మెయింటైన్ అవుతుంది.
Oh, thank you, thank you so much ma'am. మెయిన్గా ఈ రైనీ సీజన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి చాలా చక్కగా వివరించారు.
Thank you.